ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
నమస్తే, నా పేరు ప్రత్యూష. గుర్రం అఖిల రచించిన అందమైన ప్రపంచం అనే కథను మీకు చదివి వినిపిస్తాను. ప్రతిరోజు పడుకున్నప్పుడు మనకి చాలా కలలు వస్తాయి. మరి కలలో వచ్చే విషయాలే జీవితంలో కూడా కనిపిస్తే ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. ఓ అమ్మాయికి కూడా ఓ సాహస కథ కలగా వస్తుంది. మరి ఆ కలలో చూసిన అందమైన ప్రదేశాలు, ప్రాంతాలు ఆ అమ్మాయి దర్శించగలిగిందా లేదా అనే విషయాలను కథ రూపంలో మీకు చెప్పబోతున్నాను. అయితే మనం కథ వినడం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లు ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకున్నట్లుగా మీకు అనిపిస్తుంది. కాళ్ళు నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి కింద భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతిలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరిగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. అదొక అందమైన ప్రపంచం. ఆ ప్రపంచంలోంచి సేత్రికా సేత్రికా అంటూ పిలుపు వినిపిస్తుంది. హా ప్రలిప్తి గారు, వచ్చేయండి, ఇక్కడే ఉన్నాను అనే ఒక జవాబు వచ్చింది. ఆ జవాబు ఇచ్చింది ఎవరో కాదండి, అది నేనే. నా పేరు సేత్రిక. నేనొక యువరాణి. మా రాజ్యం పేరు కిన్నెర. ఇంతకీ నన్ను పిలిచింది ఎవరు అని ఆలోచిస్తున్నారు కదా, అతను ప్రళితి, నా స్నేహితుడు. ఒకరోజు మేమిద్దరం రాజ్యంలో నడుస్తూ వెళ్తుండగా ఓ పెద్ద చెట్టు కింద ఒక ముసలావిడ కూర్చొని ఉంది. మా ఇద్దరిని చూసి ఆమె దగ్గరకు రమ్మని పిలిచింది. మేము ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏం కావాలమ్మా అని అడిగాము. అప్పుడావిడ ఆ చేతిలో ఉన్న ఒక పువ్వుని చూపించి, నాకు ఈ రకం పువ్వులు కావాలి. అడవి గుండా వెళ్తే ఈ పూలు కనిపిస్తాయి, కానీ నాకు కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, అందుకే వెళ్ళలేకపోతున్నాను. మీరు కొంచెం నాకివి తెచ్చిపెట్టండి, మీ సహాయం ఎన్నటికీ మరవను అని అంది. ఆమె అడిగిన దానికి సరే అని ఒప్పుకున్నాను. ఆ తర్వాత ఆమె ఆ పువ్వుని నా చేతికిచ్చింది. ఆ పువ్వు నీలిరంగులో అందంగా ఉంది. ఆ క్షణమే విరగబూసినంత సువాసన వెదజల్లుతూ ఉంది. దాన్ని చూస్తుంటే ఎక్కడో ఏదో ఆశ్చర్యం కూడా కలిగింది. సరేలే అనుకుని ప్రలిప్తి గారు నేను అడవి లోపలికి వెళ్ళసాగాము. ఎంతో మనోహరంగా ఉంది, కానీ అడవి మాదిరిగానే ఉంది, అడవి కాదు అనే విచిత్ర భావన కలిగింది. అలా చూడబోతే అదొక వేరే ప్రపంచం, అందమైన హరివిల్లులా కనిపిస్తుంది. ఊహకి రూపుకి చాలా భిన్నత్వం కలిగి ఉంది. దాని లోపల ఎన్నో వింతలు విశేషాలు దాగి ఉన్నాయి. అక్కడ ఉన్న చెట్లు అన్నీ నారింజ రంగులో ఉన్నాయి. ఒక్కో చెట్టు వివిధ ఆకృతులతో అందంగా అలుముకుంది. విచిత్రం ఏమిటంటే అక్కడ కనిపించే చెట్లకి ఒక్క పువ్వు కూడా పూయలేదు. ప్రలిప్తి గారు నేను అలానే నడుస్తూ ఆ అడవి కాని అడవిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాం. అలా వెళ్తుండగా దూరంగా ఏదో ప్రవాహం శబ్దం వినిపిస్తుంది. నేనది గమనిస్తూ అటువైపుగా వెళ్ళసాగాను. ప్రలిప్తి గారు సేత్రికా సేత్రికా అంటూ పిలవసాగారు. ఆ మాటకి నేను స్పందిస్తూ హా ప్రలిప్తి గారు వచ్చేయండి అంటూ ప్రవాహం శబ్దం వైపుగా వెళ్ళసాగాను. అక్కడ ప్రవహిస్తోంది నీరు. కానీ అవి చాలా పసుపు పచ్చని రంగులో కనిపిస్తున్నాయి. బహుశా ఏదైనా నీడ వల్ల ఆ రంగు వచ్చిందేమో, ఓసారి తాకితే అసలైన రంగు తెలిసిపోతుంది అని ఆ నీటిలో చేయి పెట్టబోతుండగా అకస్మాత్తుగా నా భుజం మీద ఓ చేయి పడింది. నేను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూశాను. తీరా చూస్తే ఎవరో కాదండి, ప్రలిప్తి గారే. ఇలాంటి సాహసాలు చేసే ముందు నీ మిత్రుడు ప్రలిప్తి ఉన్నాడు అని మరువకు నేస్తమా అంటూ నా ముందరికి వచ్చి ఆ నీటిని తన చేతితో తాకాడు. అదేంటో అతని చేయి తాకగానే ఆ నీరు మామూలు రంగులోకి మారిపోయింది. ఆ అద్భుతం చూసి నేను ప్రలిప్తి గారు చాలా ఆశ్చర్యానికి లోనయ్యాము. ఆ తర్వాత ఆతృతతో నేను కూడా ఆ నీటిని నా చేతితో తాకాను. అదేంటో కానీ వింతగా ఈసారి ఆ నీటి రంగు మారలేదు. అప్పుడు నా చెయ్యి ఆ నీటిలో ఉండగానే ఏదో నా చేతికి తాకింది. ఏంటా అని చూస్తే అదేంటో కాదు, ఇంతకుముందు ఆ ముసలావిడ ఇచ్చిన నీలిరంగు పువ్వు. ఇది ఇక్కడికెలా వచ్చింది అని అనుకున్నాం. ఆ తర్వాత నీటి ప్రవాహం గుండా వచ్చిందేమో అని భావించి ఆ నీటి ప్రవాహం గుండా నడుస్తూ వెళ్ళసాగాం. ఒక నీటి ప్రవాహపు వంపులో అలాంటి పూలు చాలా నీటిలో కొట్టుకుని వస్తూ కనిపించాయి. వేగంగా నేను ప్రలిప్తి గారు అక్కడికి వెళ్ళి చూశాము. ఆ నీటి వంపు వెనక చూస్తే ఒక భారీ వృక్షం, దానంతటా పువ్వులే, ఒక్క ఆకు కూడా కనిపించట్లేదు. మేము వెతుకుతున్న పూలు కూడా ఈ చెట్టువే. అది కొన్ని వందల సంవత్సరాల నాటి వృక్షంలా కనిపించింది. వెంటనే దాని ముందుకు వెళ్ళాము. అక్కడ వెళ్ళగానే వాతావరణం అంతా ఒక్కసారిగా ప్రశాంతంగా మారింది. చల్లటి గాలి మొదలైంది. ఆ గాలికి ఆ చెట్టు పువ్వులన్నీ మాకు ఆహ్వానం పలికి స్వాగతిస్తున్నట్టుగా ఒక్కసారిగా మీద కురిశాయి. దాని ముందుకు వెళ్ళగానే కమ్మటి అమ్మతనం పొదిగి ఉన్న భావన కలిగింది. ఇన్ని వేల చెట్లు ఉన్న ఈ ప్రదేశంలో ఈ ఒక్క వృక్షం మాత్రమే ఎందుకిలా ఉంది?
దీని ప్రత్యేకత ఏంటి అనే సందేహం మొదలైంది. నేను దాన్ని తాకాలనే జిజ్ఞాసతో ఆ వృక్షాన్ని తాకబోతుండగా ట్రింగ్ ట్రింగ్ అని నా డోర్ బెల్ మోగింది. పద్మిని, పద్మిని అంటూ ఓ పిలుపు వినపడుతోంది. నా కనురెప్పలు రెపరెపలాడుతూ మెల్లగా తెరుచుకున్నాయి. నేను నిద్రలో నుండి మేల్కొన్నాను. ఏంటి ఇదంతా కల అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, కలే. రోజులాగే మళ్ళీ నా కల మధ్యలోనే ఆగిపోయింది. ఇక మెల్లగా లేచి డోర్ తెరిచి చూసి అలాగే ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. అక్కడ ఉన్నది ఎవరో కాదు, ప్రలిప్తి గారే, అలియాస్ కృష్ణ, నా ప్రాణ స్నేహితుడు. చేతిలో ఓ పూల బొకే పట్టుకుని హ్యాపీ బర్త్డే పద్మిని అంటూ పలకరించాడు. అలానే చూస్తూ ఉండిపోయినా నన్ను ఒక్కసారిగా లోపలికి నెట్టేస్తూ గదిలోకి ప్రవేశించాడు కృష్ణ. ఏంటి బర్త్డే గర్ల్, పొద్దు పొద్దున్నే కలల్లో తేలిపోతున్నారా అంటూ కాఫీ చేయడానికి పొయ్యి వెలిగించాడు. <laughs> అదేం లేదురా అంటూ నవ్వి నవ్వుతున్నట్లుగా జవాబిచ్చాను. ఏంటి ఈ కన్ఫ్యూజన్? ఈ కృష్ణ పద్మిని ఎవరు అని అనుకుంటున్నారు కదా? అదేనండి, ఉదయం నేను కన్న కలలో ఉన్న సేద్రిక ప్రలిప్తులే ఇక్కడ పద్మిని కృష్ణ. నేను పుట్టి ఈ రోజుకి 25 సంవత్సరాలు. గత 5 నెలలుగా ఆ కల నన్ను వెంటాడుతూ ఉంది. కానీ ఈ విషయాన్ని ఇంకా కృష్ణకి చెప్పలేదు. తాను ఇలాంటివి అస్సలే నమ్మడు, అన్నిటినీ తీసిపారేస్తూ ఉంటాడు. కానీ నాకు మాత్రం మాకు ఆ కలకి ఏదో సంబంధం ఉందనే భావన కలుగుతుంది. ఇంతలో కాఫీ తెచ్చి ఇచ్చాడు కృష్ణ. పార్టీ లేదా మిస్ పద్మిని? ఎప్పుడు? ఎక్కడ ప్లాన్ చేసావు పార్టీ అని కృష్ణ తొందర పెడుతున్నాడు. ఇక్కడేరా, సాయంత్రం ప్లాన్ చేశాను అని చెప్పాను. అలా ఆ ఉదయం గడిచిపోయింది. సాయంత్రం పార్టీ మొదలైంది. నా స్నేహితులంతా వచ్చారు. అప్పుడే నేనెవరితోనూ మాట్లాడుతూ ఉండగా ఓ చిన్న పాప నా దగ్గరికి వచ్చి ఒక చిన్న కవర్ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. అది నేను వెంటనే తెరిచి చూశాను. అందులో కొన్ని చిత్రాలు ఉన్నాయి. మొదట వాటిని చూసినప్పుడు అవేంటో అర్థం కాలేదు. కానీ మళ్ళీ పార్టీ అయిపోయాక, అందరూ వెళ్ళిపోయాక ఆ చిత్రాలను మళ్ళీ ఒకసారి గమనించి చూశాను. వాటిని అలా చూస్తూ ఉండగా మునుపు ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. అలా ఆలోచిస్తూ ఒకదానితో ఒకటి జోడించి ఒక వరుస క్రమంలో అమర్చి చూశాను. ఆ చిత్రాలు అచ్చంగా నా కలలో వచ్చిన ప్రదేశాన్ని సూచిస్తున్నాయి. వాటి వెనక ఏవో అక్షరాలు కూడా ఉన్నాయి. అది నాకు అర్థం కాక వెంటనే కృష్ణాని పిలిచి వాటిని చూపించాను. ఈ అక్షరాలు ఆ చిత్రంలో చూపిస్తున్న ప్రదేశం పేరై ఉంటుంది. ఇది వేరే భాషలో రాసి ఉంది అని అన్నాడు. ఆ తర్వాత నా కలంతా కృష్ణాకి చెప్పేశాను. సాధారణంగా ఏం చెప్పినా నమ్మని కృష్ణ దానిని మాత్రం ఏ సంకోచం లేకుండా నమ్మేశాడు. తర్వాత ఆ అక్షరాల వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవడానికి బయలుదేరతాడు. తర్వాత రోజు ఉదయం కృష్ణ వచ్చాడు. ఆ అక్షరాలు చంబాలి భాషలోనివి. ఆ ప్రదేశం పేరు అని అంటుండగా కుల్దారా అని అన్నాను. అది విన్న కృష్ణ ఆశ్చర్యపోయాడు. మళ్లీ రాత్రి కల వచ్చింది. ఈసారి నాకు పేరు గుర్తుంది అని నేను చెప్పాను. సరే, ఇప్పుడేం చేద్దాం అన్నాడు కృష్ణ. ఆ ప్రదేశానికి మనకి ఏదో ఒక గట్టి సంబంధం ఉన్నట్టు నా మనసు చెప్తుంది. అక్కడికి వెళితే అదంతా తెలుసుకోవచ్చు అని అన్నాను. సరే వెళదాం, అక్కడికి వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను అంటూ కృష్ణ వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 2 రోజుల్లో మా ప్రయాణం మొదలైంది. కుల్దారా ఇక్కడి నుండి దాదాపు 10,000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడి నుండి ట్రైన్లో జటింగా వరకు వెళ్ళి అక్కడి నుండి పడవలో ప్రయాణం చేయాలి. ఆ తర్వాత కొంత దూరం అడవిలో ప్రయాణిస్తే అక్కడికి చేరుకోవచ్చు అని కృష్ణ చెప్పాడు. ప్రయాణం మొదలు పెట్టడానికి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని మా ప్రయాణాన్ని మొదలుపెట్టాము. ట్రైన్ కదలడం మొదలైంది. ఆ మార్గమంతా చాలా అందంగా ప్రకృతితో నిండిపోయి ఉంది. ఆ చెట్లు, గుట్టలు, మబ్బులు అన్నీ ఏవో తెలియని జ్ఞాపకాలను స్మరింపజేస్తున్నట్టుగా అనిపించింది. కృష్ణలో కూడా అదే ఆనందం. మా ఇద్దరికీ ఏనాడూ లేని విధంగా మనసుల్లో ఏదో ఆందోళనతో కూడిన అనుభవం కలుగుతుంది. బయట అందమైన ప్రకృతి దృశ్యం అలరిస్తుంది. ఎటు చూసినా పచ్చదనం, ఆహ్లాదకరమైన గాలి ఒక ఊహా ప్రపంచంలోనికి తీసుకెళ్తున్నాయని నా పక్కన ఉన్న సీట్లో ఒక చిన్నారి పాప బోసి నవ్వు నవ్వుతూ చూస్తుంది. తన అమాయకమైన చూపు, అందమైన నవ్వు, చిన్ని చిన్ని మాటలు ఒక్కసారిగా నా మనసుని ఆ పాప వైపు లాగేశాయి. అలా ఆ పాప యొక్క చిలిపితనాన్ని చూస్తూ ఉండగా చిన్నగా చల్లని గాలి, ఎక్కడి నుండో మధురమైన మట్టి వాసన, బహుశా వర్షం రాబోతుందేమో అనుకోగానే ఒక చిన్నని చినుకు నా బుగ్గని తాకి అలా జారిపోయింది. అంతలోనే దట్టమైన మేఘాలు చుట్టూ ఉన్న వెలుగుని కప్పేస్తూ ఆకాశాన్ని చుట్టుముట్టేశాయి. అలా ఒక్కో చినుకు పెరుగుతూ అది కాస్త వర్షంగా మారింది. ఆ చినుకు కురుస్తున్న క్షణం పొడమి పరిమళించిపోయింది. అలా పచ్చని చెట్లని తాకుతూ హాయిగా వీస్తున్న సమీరం, ఆ తరగని నిశీధిలో చిన్న మిణుగురుల కాంతి తరంగాలు, చినుకుల సవ్వడులు, ఉరుములు, శృతిలయలు, వీటన్నిటి మధ్య నా మనస్సు కోరే ఆ మరో లోకం చూడాలన్న తొందరపాటు. ఈ సమయం ఒక మరువలేని అరుదైన జ్ఞాపకం. ఇంకా ఇంకో తిరిగి రాని క్షణం. ఇంతకంటే గొప్ప అనుభవం ఎక్కడా కలగదేమో. అంతలోనే కృష్ణ చిన్నగా నిద్రలోకి జారుకుని ఒక్కసారిగా వచ్చి నా ఒడిలో పడిపోయాడు. ఏదో తెలియని భావం కలుగుతుంది. ఇన్ని రోజుల్లో కృష్ణ మీద ముందెప్పుడూ ఇలాంటి భావం కలగలేదు. నా గుండె వేగంలో కూడా మార్పుని గమనించాను. అలా నాకు తెలియకుండానే నా చెయ్యి కృష్ణ తలపైకి వెళ్ళింది. ఇక అలా తన తలని నిమురుతూ నేను కూడా మెల్లగా నిద్రలోకి జారుకున్నాను. ఆ సాయంత్రం ఒక అమోఘమైన అనుభవాన్ని మిగిల్చింది. అంతలోనే తెల్లారిపోయింది. పక్కన ఉన్న కిటికీ నుండి సూర్యుని వెలుగు అలా నా కంటి రెప్పను తాకగానే నాకు మెలకువ వచ్చేసింది. ఆ వెచ్చని వెలుగు నా చర్మాన్ని స్మరింపజేస్తూ కాసేపు ఆదమరిచి అలానే ఉండిపోయాను. అలా ప్రయాణిస్తూ కాసేపటికి జటింగాకి చేరుకున్నాము. ఆ ప్రాంతమంతా చాలా కొత్తగా కనిపిస్తుంది. వివిధ సాంప్రదాయాలను, పద్ధతులను కలిపి అక్కడ సంస్కృతిని ప్రతిబింబిస్తున్నాయి. అక్కడ మనుషులలో నిండుతనం ఉట్టిపడుతుంది. అబ్బా, ఆకలేస్తుంది అని అన్నాను. కృష్ణ కూడా నాకు వంత పాడాడు. ఆ సాయంత్రం అక్కడే ఉండాలని ఫిక్స్ అయ్యాం. వెంటనే ఓ హోటల్ చూసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి భోజనం చేయడానికి వెళ్ళాం. అక్కడ మిసెస్ స్పైసీ అనే రెస్టారెంట్ కనిపించింది. పేరే వింతగా ఉంటే ఫుడ్ ఇంకెంత బాగుంటుందో అనుకుని వెళ్ళాము. అసలే ఆకలి చంపేస్తుంది. దానికి తోడు ఇంకో అరగంట పాటు ఆలస్యమని కృష్ణ అంటూ ఉండగా మా టేబుల్ మీదకి రానే వచ్చింది మిసెస్ స్పైసీ. కమ్మని వాసన వెదజల్లుతుంది. చూడగానే నోరు ఉవ్విళ్ళూరుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా తినడం మొదలుపెట్టాం. ఫుడ్ చాలా అద్భుతంగా ఉంది. నేను ఆ ఫుడ్ రుచిని అలా ఆస్వాదిస్తూ తినడం చూసి కృష్ణ, మిస్సెస్ స్పైసీగా ఉన్నప్పుడే ఇంత రుచిగా ఉంటే మిస్ స్పైసీగా ఉన్నప్పుడు ఇంకెంత హాట్గా ఉండేదో అన్నాడు నవ్వుతూ. ఈ బ్యాడ్ జోక్కి నాకంతగా నవ్వు రాలేదు. కానీ ఏదో ఒక కౌంటర్ వేయడం కోసం మీలాంటి వాళ్ళ కోసమే ఇంత త్వరగా మిస్సెస్ అయిపోయింది అని అంటే కృష్ణ కాస్త గట్టిగా నవ్వాడు. నేను కూడా నా నవ్వుని జత కలిపాను.
ఇక కడుపు నిండా భోజనం ఆరగించి మళ్ళీ తిరిగి హోటల్కి వెళ్ళాము. ఆ రోజు రాత్రి అక్కడే విశ్రాంతి తీసుకున్నాము. మరుసటి రోజు ఉదయం లేచి సముద్ర ప్రయాణానికి సిద్ధమయ్యి తీరానికి వెళ్ళాము. అక్కడి నుండి పడవలో మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. ఆ అనంతమైన సముద్రాన్ని చూడగానే నా గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోయింది. ఈ నీలిరంగు సముద్రం, ఆ నీలిరంగు ఆకాశం, దూరంగా వాటి కలయిక, కనులకి అది ఎంతో మనోహరమైన దృశ్యం. కృష్ణ పడవ చివరిలో నుంచుని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాడు. నేను చిన్నగా తన దగ్గరికి వెళ్ళి తన భుజం పైన చెయ్యి వేసి కృష్ణ అని పిలిచాను. తను వెంటనే వెనక్కి తిరిగి నన్ను చూసి సేద్రికా అని పిలిచాడు. నేను అలానే ఆశ్చర్యపోయి ఏమైంది కృష్ణ అని అడిగాను. తను ఇక ఏం మాట్లాడకుండా మళ్ళీ ముందుకు వెళ్ళి అక్కడే కూర్చున్నాడు. వీటన్నిటికీ మా గమ్యమే దారి చూపిస్తుంది అనుకుని అలా ఆ నీటిలోకి చూస్తూ ఉన్నాను. సరిగ్గా ఆ క్షణంలోనే ఓ పెద్ద చేప పిల్లల సమూహం వచ్చింది. అవన్నీ వివిధ రంగురంగుల్లో ఉన్నాయి. అన్నీ వరుసగా నీటిలో వింత వింత విన్యాసాలు చేస్తున్నాయి. తోటి చేపలతో అవి చేసే సంభాషణలు, సాహసాలు, ఒకదానితో ఒకటి పోట్లాడే విధానం అన్నీ నా మనసుకి మళ్ళీ చిన్నతనాన్ని గుర్తు చేసింది. ఆ భావం ఎంతో మధురమైనది. నాలో ఇన్ని రోజులుగా లేని ఒక ప్రశాంతతని తీసుకొచ్చింది ఆ అనుభవం. ఇంకాసేపట్లో గుల్దారాకి చేరుకోబోతున్నాం. ఆ గమ్యం చేరువయ్యే కొద్దీ తెలియని ఆసక్తి, ఆందోళన కలుగుతున్నాయి. అంతలోనే ఓ ప్రశాంతమైన భావం మళ్ళీ మనసుని చుట్టుముట్టేస్తుంది. చుట్టూ పరిసరాలన్నీ చాలా దట్టంగా ఉన్నాయి. చూస్తుండగానే చేరుకోవాల్సిన గమ్యం రానే వచ్చింది. అది ఒక పెద్ద అడవి. దాన్ని ఆనుకొని మైనా అనే నది. మేము ఆ నదిని వెంబడిస్తూ ఆ అడవిలో నుండి వెళ్ళాలి. ఇంకా అక్కడ ఒడ్డున ఒక స్థలంలో పడవ దిగాము. కొంచెం దూరం వెళ్ళగానే అడవికి దగ్గరగా వెళ్ళాము. అక్కడ ఎవ్వరూ లేరు. ఎక్కడా ఎవరూ కనిపించట్లేదు. మాకు భయం మొదలైంది. అయినా కొంచెం దూరం అలా నడుచుకుంటూ వెళ్ళసాగాము. అక్కడ కొంచెం దూరంలో ఒక చిన్న గుడిసె కనపడింది. హమ్మయ్యా అనుకుని ఆ గుడిసె దగ్గరికి వెళ్ళాము. అప్పుడే ఆ గుడిసెలో నుండి ఒకతను బయటకొచ్చి, గుడిసె గేటు మూసేసి అడవి వైపుగా వెళ్తున్నాడు. మేము అతని దగ్గరికి వెళ్ళి కుల్దారాకి దారి చూపించమని అడిగాము. కానీ అతనికి మేము మాట్లాడిన ఏ విషయమూ అర్థం కాలేదు. బహుశా భాష అర్థం కాలేదేమో అనుకుని కొంచెం సైగల ద్వారా చెప్పాం. అది ఆయనకి అర్థమయ్యి నా వెంట రండి అని మాకు తిరిగి చెప్పాడు. అలాగే అని మేమతనితో వెళ్ళసాగాము. కొంచెం దూరం వెళ్ళగానే మైనా నది కనపడింది. ఆ మనిషి కూడా మమ్మల్ని నది వెంబడే తీసుకెళ్తున్నారు. అక్కడ నుండి ఓ చక్కటి దారి ఉంది. ఆ దారిని చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. అంత పెద్ద అడవిలో ఇంత చక్కటి దారి ఏంటా అని. ఆ దారి గుండా వెళ్తుంటే మాధుర్యమైన సువాసన, చుట్టూ గుహలు మాదిరి కొండలు, అపారమైన వృక్షజాతిలో అలుముకుని ఉంది. బయటికి ఎంత దట్టంగా కనిపిస్తున్నా ఆ అడవి వెలుపల మాత్రం అమ్మ ఒడి అంత ఆప్యాయంగా చాలా విశాలంగా ఉంది. చుట్టూ ఎన్నో రకాల చెట్లు, ఆ పచ్చని తీగల సోయగాలు ఒకదానిని ఒకటి ఆనుకుని ఆత్మ బంధువుల్లాగా కలిసి ఊయల ఊగుతూ ఉన్నాయి. అది ఒక విచిత్రమైన భావన, ఏదో తెలియని అనుభూతి. అంతటి అడవిలో కూడా ఇంకా జీవిస్తున్న మనుషులు ఎలా బ్రతుకుతుంటారా అనే ఆలోచన. ఆ చల్లటి గాలిలో జాలువారే జలపాతం, పక్షుల కిలకిల రావాలు, సుగంధ వాసన, పరిమళింపజేసే పూలు, ఆ ఎత్తైన కోనలు, ఇలా చాలా అందాలే ఉన్నాయి. ఆ వనం ఎంతో సౌందర్యంగా ఉంది. ఎంతో అందమైన సంపదను దాచి ఉంచింది. అలా నడుస్తూ మేము కుల్దారా చేరుకున్నాము. అక్కడ మనుషులు ఎంతో భిన్నంగా ఉన్నారు. కానీ చాలా అనురాగంగా ఆప్యాయతతో పలకరించారు. తర్వాత మేము వారికి మా దగ్గర ఉన్న చిత్రాలను చూపించాము. ఆ చిత్రాలను చూడగానే వారి మొహాల్లో ఏదో ఆతృత, ఆనందం కలిగింది.
తర్వాత వారు మాకిటుగా వెళ్ళమని దిశ చూపించారు. అక్కడికి వెళ్ళడానికి మాత్రం మాతో వాళ్ళు ఎవ్వరూ తోడుగా రాలేదు. కృష్ణ నేను మాత్రమే బయలుదేరాము. ఏదో తెలియని ఆతృత నా మనసులో మొదలైంది. ఆ ప్రజలు నివసించే ప్రదేశం నుండి కొంచెం దూరం వెళ్ళాక అక్కడ ఒక పెద్ద నీటి గుంట ఉంది. దాని చుట్టూ అన్ని పూల చెట్లు ఉన్నాయి. ఆ నీటి గుంట ఓ వైపు తెరుచుకుని ఉంది. ఏంటో ఇది ఇంత వింతగా ఉందే అని మేము చూడ్డానికి వెళ్ళాము.
దాని లోపల అడుగు పెట్టగానే ఒక్కసారిగా చుట్టూ ఉన్న పూల చెట్లు అన్నీ గుంతలోకి వచ్చి ఆ నీరంతా ఇంకిపోయింది. తర్వాత ఆ చెట్లన్నీ కలిసి ఒక పెద్ద చెట్టులా మారిపోయాయి. ఆ చెట్టు అచ్చం నా కలలో వచ్చిన చెట్టులానే ఉంది. ఇప్పుడు మరీ ఆలస్యం చేయకుండా ఆ చెట్టుని తాకాను. దాన్ని తాకగానే ఆ చెట్టు మధ్యలోకి చీల్చుకొని ఒక దారిలా తెరుచుకుంది. అందులో కింద వైపు మెట్లు ఉన్నాయి. అది చూడగానే నాకు కృష్ణకు ముందుగా భయం వేసింది. తర్వాత ధైర్యం తెచ్చుకుని ఇక్కడి దాకా వచ్చాం, ఏదైతే అదే అయింది, వెనక్కి మాత్రం వెళ్ళొద్దు అని ఒకరికొకరం తత్వం ధైర్యం చెప్పుకుంటూ ఆ మెట్ల దారి గుండా క్రమంగా నడుస్తూ ఉన్నాం. మెట్లు దిగుతూ ఉండగా వాటి దారంతా చెట్ల తీగలతో కప్పి ఉంది. విచిత్రం ఏంటంటే ఆ తీగలు మామూలు తీగలు కాకుండా నిటారుగా వేలాడుతున్నాయి. మెట్లన్నీ దిగాక ఒక పెద్ద చెట్టు కనపడింది. అది అన్ని చెట్లల్లా కాకుండా చాలా వింతగా ఒక అమ్మాయి రూపంలో ఉంది. ఆ చెట్టుకి ఒకే ఒక పువ్వు ఉంది. అది కూడా సగం విచ్చుకుని ఉంది. అది అచ్చం మాకు స్వాగతం పలుకుతున్నట్లుగా కనిపిస్తుంది. కృష్ణ ఆ పువ్వుని తీసుకున్నాడు. తర్వాత అటుగా ఒక దారి కనిపించింది. దానివైపు వెళుతూ ఉండగా ఒక పెద్ద గుహ ఎదురైంది. అది దారికి అడ్డంగా ఉంది. దానికి ఏ ద్వారం లేదు, ఏ దారి లేదు. కృష్ణ ఆ గుహ చుట్టూ తిరిగి చూస్తున్నాడు. ఎక్కడైనా ఏదైనా దారి ఉంటుందేమో అని చూశాం. కానీ అటువంటివేవీ కనిపించలేదు. ఒకచోటు ఆ గుహకి పువ్వు ఆకారంలో ఏదో గుర్తుంది. బహుశా ఆ చెట్టు యొక్క పువ్వు దీనికి సంబంధించిందేమో అనుకుని ఆ పువ్వుని ఆ గుర్తులో ఉంచాడు కృష్ణ. అప్పుడు ఆ పువ్వు మొత్తం వికసించుకుని పెద్ద ఉరుము శబ్దంతో ఆ గుహ తెరుచుకుంది. ఒక పెద్ద మెరుపు వచ్చింది. ఆ మెరుపు ఒక 5 నిమిషాల పాటు అలానే ఉంది. మా కళ్ళు చెదిరిపోయాయి. కృష్ణ నేను అలాగే చేతులు గట్టిగా పట్టుకుని ఉన్నాము. తర్వాత చిన్నగా కళ్ళు తెరిచి చూస్తే మేమిద్దరం వేరే ప్రపంచంలో ఉన్నాము. ఎర్రని చెట్లు, మా దుస్తులు కూడా మారిపోయాయి. అంటే మేము తిరిగి మా లోకానికి వచ్చేశాము. అంటే ఆ రోజు ఆ చెట్టుని తాకగానే మాయమైపోయిన మేము వేరే లోకంలోకి వెళ్ళిపోయాము. అలా వేరే లోకంలో అడుగు పెట్టగానే ఈ లోకం యొక్క ప్రతి విషయాన్ని మర్చిపోయాము. అందుకే ఈ విషయం ఎప్పుడూ కలల రూపంలో నన్ను వెంటాడుతూ ఉంది.
అదే ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని మా లోకంలోకి కలిపేసింది. మమ్మల్ని చూసి మా అమ్మానాన్నలు చాలా సంతోషించారు. ఏది ఏం జరిగినా ఈ ప్రయాణం ఎన్నో మంచి పాఠాలను, మరవలేని అనుభవాలను అందించింది. అలాగే మీకు కూడా ఈ అద్భుతమైన ప్రయాణాన్ని తెలియజేసినందుకు చాలా సంతోషం కలుగుతుంది. ఆ సంతోషంతో నేను ప్రశాంతంగా నిద్రపోతాను. మీరు కూడా సంతోషంగా నిద్రకు ఉపక్రమించండి.